విమలా మోర్తల గారి కవిత. ఇంకొంచెం మనిషిగా మిగిలినప్పుడు. వాడు నాకన్నా చిన్నవాడు. తప్పిపోయిన గొర్రెపిల్లవలే దారి వెతుక్కుంటూ నా వద్దకు వచ్చిన వెర్రివాడు. పెనుదుఃఖపు అంగారాన్ని ధరించి ఎక్కడెక్కడో నడిచి ధూళి నిండిన పాదాలతో, కళ్ళ నిండా పగిలిన కలలతో ఏదో తనకే తెలియనిది వెతుక్కుంటూ ఏదీ దొరకక, ఏమీ పాలుపోక రికామిగా నడిరాత్రి నిర్మానుష్య వీధుల్లో తిరిగినవాడు. వాడు నాకన్నా చిన్నవాడు. యవ్వనోద్రేకాల చివరి కొసనవాడు, నడివయసున నేను నిలబడ్డవాళ్లం. దుఃఖపు రంగు, రుచి, వాసన, వెతుకులాటలోని వైఫల్యాలను, జీవితంలోని చేదు తెలిసిన నేను నా వాకిలి తెరిచి వాడిని లోనికి రానిచ్చాను. చేతులు చాచి వాడిని నా గుండెలకు హద్దుకున్నా. వాడి కన్నీళ్లతో నా రొమ్ములు తడిశాయి. వాడు ఎందుకు దుఃఖించాడో ఆ దుఃఖ కారణాలను నేను అడగలేదు, వాడు చెప్పలేదు. నీ దుఃఖం ఎట్లా అంతరించిందని వాడు నన్ను అడగలేదు. మనిషి తనలోని దుఃఖాన్ని ఒంపేసుకునేందుకు ఒక చోటుండాలి. తేటపడ్డ హృదయంతో మళ్లీ నడిచేందుకు ఆసరాగా నీకోసం నేనున్నాననే ఒక మనిషి ఉండాలి. గాయపడిన వాళ్ల హృదయ భాష, కన్నీళ్లకి అర్థమూ తెలిసిన మామూలు మనుషులుగా ఇంకా మిగిలిన వాళ్ళుండాలి. నేను తల్లి, వాడు కొడుకు కాడు. నేను ప్రేయసి, వాడు ప్రియుడు కాడు. నేను అక్కను, వాడు తమ్ముడు కాడు. నేను భార్యను, వాడు భర్త కాడు. నేను వేశ్యను, వాడు విటుడు కాడు. మర్మాంగాల దేహభాష తప్ప ఎరుగని లోకంలో అప్పుడు మేము దేహస్పృహ లేని, కేవలం ఎవరికి ఎవరం ఏమీ కాని ఇద్దరు మానవులుగా జీవించిన వాళ్ళం. నేనప్పుడు వాడికి బతుకు పట్ల కాస్త విశ్వాసాన్ని, మనిషి పట్ల కాస్త నమ్మకాన్ని, కొన్ని కలల్ని, చిరునవ్వులను మూటగట్టి ఇచ్చాను. గాయపడిన వేళలలో తిరిగి వచ్చేందుకు ఒక చోటు ఉందన్న ధైర్యం ఊతకర్ర కాగా వాడు మళ్ళీ వెళ్ళాడు, కొత్త దారులను తనని తాను వెతుక్కుంటూ.